హాయ్ అండి, కుమారి గుండపనెని. ఈరోజు మన వీడియో వచ్చి బొబ్బర్లు చూపిద్దాము. ఇదిగో అంత పూత పిండి మీద వచ్చినాయి అనమాట. ఇగో పెద్ద బొబ్బర్లు, ఈ పెద్ద బొబ్బర్లు అనమాట. చూడండి, కాయ కూడా చాలా పొడుగు వచ్చింది. తీగ చుట్టాలి, లేకపోతే పందులు తినేస్తాయి. మీకు గింజలు కూడా ఇవి తేడా కొట్టాయి. ఇదిగోండి చూడండి, గింజలు కూడా చూడండి ఎంతలో ఉన్నాయి. ఈ పెద్ద బొబ్బర్లు అనమాట. గింజలు కూడా తినేసి అంతా కాయ మీద కళ్ళు మీద పిండి మీద ఉందన్నమాట. ఇప్పుడే స్టార్ట్. ఇప్పుడు వాన పడాలి, వాన లేదు ప్రస్తుతానికి. ఈ ఒక కాయకు వచ్చి గింజలు కూడా 17, 18, 15 గింజల కంటే ఎక్కువ ఉండిద్ది అనమాట. అదేను ఇదంతా కనపడేది ఆడదాకా పెద్ద బొబ్బర్లు అనమాట. ఈ చేనంతా.